देखी ना छेना और थोड़ा थोड़ा डालो, बेस थोड़ा
हाँ
దే బోలో మేకలు ఎలా ఉన్నారు?
ज्यादा रहेगा।
मैगलो गालो
ఆ.
పొక్క చేయకూడదు.
ఆ?
हल्का
ఓకే ఆన్ కియా
डाल दिया बोले।
थोड़ा डालना।
हम्म तीन चार इलायची डाल दो, बहुत है। ये ये बैंक व्हाइट वाला बाल नहीं गिरता है, काला वाला बाल गिरता है मेरा।
లైవ్ किसका
ऐसे निकालेगा ना, व्हाइट वाला एक भी नहीं आता, काला वाला बाल आता है।
काला वाला आता है।
हम्म
वही वाला बहुत स्ट्रांग है।
హలో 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 సార్ ఇద్దరు.
मटका बनाया
హలో
क्या बनाया? बोला सैंडविच आएगा, सैंडविच आएगा, रोटी नहीं बनाया मैं।
सैंडविच नहीं आएगा ना आज?
कब जाता है तू?
परसों।
మొత్తం చీర చీర పెట్టేసి జిరాక్స్ చేసి
హాయ్ హాయ్.
ఏమంటున్నారా?
వెల్లుల్లిపాయలు
చెప్పండి, మొన్న
ఇక్కడ వండింది లేదు, చేసింది లేదు, అప్పుడు చెప్పండి వచ్చాను.
వంట మనుషులు బాయ్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మాయా.
లైవ్ అది ఏం కాదు, యూట్యూబ్లో లైవ్ అది.
హాయ్ మా కృష్ణ మాయా.
కరువు
ఫాలో ఆన్ అన్వేషణ. అన్వేషణ కాదండి ఇది.
Sheikh Khalid Murmur
Hello hi, I love you Janu. Janu ఎవరు? జాను కాదు నా పేరు.
ఏమో మేరా జాన్ అంటున్నాడు, అంటే నాకు గుండెకాయ.
జాన్ కాదు జాను అని ఉంది.
क्या बना रहा है?
రిపోర్ట్ నా అన్వేషణ.
आपको बढ़िया बना रहा है। डालेगा तो मुश्किल नहीं है।
హలో, అర్థం కాలేదండి, అర్థమయ్యేలా పెట్టండి. రిపోర్ట్ నా అన్వేషణ అంటే ఏంటి అసలు? హలో హాయ్, ఇంకా రాలేదు పాత వాళ్ళు ఎవరు? అన్ఫాలో.
नहीं
రెండు బంగాళదుంపలు కూడా వస్తే బాగుంటుంది.
బంగాళదుంప వద్దు బాబా.
స్పెషల్ బాయ్ ఏమంటున్నా?
पूरे चीजें ध्यान रखना, एक इंग्लिश का।
వెల్లుల్లి కర్రీ.
స్పెషల్ వచ్చేసి వెల్లుల్లి కర్రీ అంట. ఇంకొన్ని వెల్లుల్లిపాయలు అయితే కట్ చేస్తాడు. కట్ చేయలేదు, ఒలిచేసాడు. ఈరోజు మా ఈరోజు మా కర్రీ
ఉల్లిపాయలు తిప్పురా, ఉల్లిపాయలు
ఓ దుంపకూర.
మాడిపోతే
చేసుకున్నాను
మన గార్డెన్లో పండిన పొగ పొగలు బాబు ఇప్పుడే వండాడా, ఇప్పుడే ఉడకబెట్టాడా? Sweet corn. Hindus are not insulting చేస్తున్నాడు బ్రో. అవును బ్రో, నేను కూడా చూసాను. ఏంటి చాలా వైల్డ్ అయిపోయారు, చాలా గట్టిగా ఉంది ఏంటో మ్యాటర్ అయితే. Vijay Krishna say hi. Hi, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇంకా పాత వాళ్ళు ఎవరు రాలేదు, మెసేజ్ అయితే చేస్తారు, ఇంకా చేయలేదు. ఒకసారి అన్వేషణ వీడియో చూడు, నువ్వు ఫాలో అంటున్నావుగా. అవును బ్రో, కానీ అంటే మనకి ఖాళీ లేదు కదా చూడటానికి. ఖాళీ ఉంటే చూడటానికి అవుతుంది. నాకు వీడియోలు పెట్టడానికి అవ్వట్లేదు. ఈ మధ్యన రెండు రోజులు అయితే గ్యాప్ ఇచ్చాను వీడియో పెట్టడం కూడా. రీచ్ కూడా ఆగిపోయింది అనమాట నాదైతే. యూట్యూబ్లో ఫాలోవర్స్ తగ్గిపోయారు, అలాగే రీచ్ కూడా తగ్గిపోయింది. ఇంకా ఖాళీ లేక అవి ఏం చూడట్లేదు నేనైతే. రాఘవ్ రెడ్డి హాయ్ బ్రో, ఎలా ఉన్నావు? Vijay Krishna say hi. Hi bro, hi.
దేవుడు కూర కావాలి.
కూర
ఇవి మన గార్డెన్లో పండిన కీరాలు అనమాట. ఇవి సలాడ్లో తింటారు, పచ్చిగా బాగుంటాయి అనమాట.
ఆరు చపాతీలు
ఇవి
మూడు రెండు సరిపోతే బాయ్.
కమ్మగా ఉంటాయి. ఇవి స్వీట్ కార్న్.
ఈ రోజు అయితే పక్కడే ఏమన్నా
మాకు ఇలా ఏదో ఒకటి స్పెషల్ నైట్ టైం ఉంటుంది అనమాట. నైట్ టైము అలాగే మధ్యాహ్నం మూటలు అయితే non veg. Hi mom, hi, hello, బాగున్నాను బ్రో. న్యూ నువ్వు? నేనేటి బ్రో, మీ దయ వల్ల సూపర్గా ఉన్నాను. హాయ్ అన్నయ్య, hi. Prasad official, hi bro, how are you? ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా రోజులు అయిపోయింది లైవ్ పెట్టడం, ఈరోజు అయితే పెట్టాను అనమాట.
షణ్ముఖరావు హాయ్ బ్రో, ఎలా ఉన్నావు? కాలేజ్ ఎలా ఉంది? బాగున్నావా?
ఉండు. అది
అయ్యో sorry bro.
ఒకటి ఒకటి
Okay bro, okay పర్లేదు. మీది sun rise. Insta ten K అయిందిగా బ్రో. ఇన్స్టాగ్రామ్ అయితే టెన్ కే క్రాస్ అయిపోయింది. అంటే ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా వెళ్తుంది, ఇప్పుడు ఇందులో అయితే తక్కువగా ఉంటుంది అనమాట.
బంగాళదుంపలు పెద్దగా అవుతాం, చిన్నగా వస్తుంది.
అంటే యూట్యూబ్లోని
చిన్నగా
అంటే వీడియో పెట్టగానే కొంతమంది అయితే చూస్తారు, అది చూడగానే లైక్ కొడితే వేరే వాళ్ళకి కూడా వెళ్తుంది. అంటే నా వీడియో అయితే చాలా మంది దాకా వెళ్తలేదు అనమాట వీడియో అయితే. Congratulation, thank you bro, thank you.
ఇది ఎంతలే నాలుగు ఇచ్చారు ఎగ్జామ్
Me support వల్ల ఇంకా అలా వస్తూనే ఉంటుందని కోరుకుంటున్నాను. ఇంకా అవుతుంది, ఇంకా ఎదరికి ఇంకా చాలా ఉంది కదా bro.
ఇందులో
ఎస్ఎస్సి హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఉన్నావు
చాలా రోజుల తర్వాత ఆగట్ట అనుకో వెనకాల నుంచి.
చంద్రబాబు
సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అది మాకు ఎంత వేస్తే అంత మంచిది.
డబ్బులు అవ్వాలి
రెండు వస్తాయి.
లేదు వీడియోస్ చూస్తున్న రోజు. Okay bro, okay okay, sorry sorry bro వచ్చేస్తుంది అందరినీ బ్రో బ్రో అంటాం వల్ల. ఇక్కడైతే sound. Okay, thank beautiful bro, thank you thank you. ఈరోజు చంద్రుడు అయితే చాలా అందంగా కనిపిస్తున్నాడు అనమాట వ్యూ అయితే. ఇది మా కిచెన్ బయట అనమాట.
Dubai is a city of flowers. మా గార్డెన్లో ఉంటాయండి. You are very beautiful bro. Okay bro, okay, ఒకసారి చెప్పావు కదా. ఓ my. చాలా మంది ఫాలో అవుతున్నారు కానీ వీడియోస్ అయితే చూడట్లేదు. అలాగే వీడియోస్ చూస్తున్నారు కానీ ఫాలో అవ్వట్లేదు అనమాట. రివర్స్లో ఉంది ప్రతిదీ. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా రోజుల తర్వాత లైవ్ అయితే పెట్టాను కానీ ఎవరు రాలేదు అంత ఎక్కువ మంది. ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. ఇలా రెండు అట్లలో పెట్టి వండిచ్చేస్తాడు అనమాట. ఇందులో ఏమో రైస్, ఇందులో కర్రీ. అలా. దుబాయ్లో వర్షం తగ్గిందా? ఆ, తగ్గిందండి, తగ్గిపోయింది. వచ్చి మొత్తం గార్డెన్ మొత్తం నాశనం చేసేసింది ఎక్కడికక్కడ. మాకైతే బాగా ఎక్కువ పని చెప్పింది అనమాట. ఇలా వచ్చి ఎవరికాళ్ళు ప్లేట్లు కప్పులు ఉంటాయి, ఇవి తీసుకుని అక్కడ సింక్ ఉంటుంది అనమాట. అలా పెట్టుకుని తింటారు అక్కడ. ఇదే మాకు కిచెను, అలాగే డైనింగ్ హాల్ ఇదే. How are the peacocks doing? అవి పర్లేదండి, బాగానే ఉన్నాయి. కానీ వాటికి ఇప్పుడు చలికాలం కదా, చలికాలంలోని ఏంటంటే కొన్ని కొన్ని డిసీజులు అయితే వస్తాయి అన్నమాట. మామూలుగా ఇక్కడ అవి మేత తినేటప్పుడు గట్టా ముక్కు కాడ గట్టా నీరు కారడం, అలాగే కొన్ని కాడ నీరు కారడం, అవి పొడి చేసుకుంటాయి అనమాట. ఒకటినొకటి పొడి చేసుకుంటే మళ్ళీని అలా పొడుచుకున్నప్పుడు కన్నులు పోతాయి, అన్నీ పోతాయి అనమాట వాటికైతే. అంతలా పొడుచుకుంటాయి వాటిని మించి వాటి కదా మళ్ళీని, అందుకని ఎంతైనా పొడుచుకుంటాయి అవి.
కర్రీ ఏంటో నాకు అంటే శనం అంటారు కదా, దుంప దుంప కర్రీ. కానీ వేరే కర్రీ అనుకుంటున్నాం, వెల్లుల్లిపాయ. అప్పుడే కాదండి, ఇంకా చాలా నెలలు ఉన్నాయి. దగ్గర దగ్గర సంవత్సరం ఉంది. అప్పటికి నా వీసా అయితే అవుతుంది.
నేను డైరెక్ట్ మొహం మీద చెప్పేస్తాను అది కాల్ పోతుంది.
ఆడు కాల్ మీద కూర్చున్నాడు మరి.
కాల్ అయితే నో ప్రాబ్లం.
क्या हो गया? रोटी बनाओ। दोस्त नहीं है।
दोस्त नहीं है।
खाना नहीं बस था।
बस आज मधु के पास जाएगा, खाना नहीं खाएगा।
You are very handsome, you are very handsome now bro. ఎన్నిసార్లు చెప్తావు బ్రో? చెప్పావు కదా bro. Thank you, thank you. మనకి ఇక్కడ దూరం వెళ్దామంటే వైఫై అనమాట మాది. వైఫై లాగదు అంత దూరం. వీడియోలు చాలా వరకు పెడుతున్నాను, ప్రతిదీ అంత ఇన్ఫర్మేషన్ రీచ్ వెళ్తలేదు అసలు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు అనమాట. ఎందుకో నాకైతే అర్థం కాదు. కానీ నేనైతే వీడియోలు అయితే ఆపను, ఎప్పటికైనా సక్సెస్ అవుద్దని అనుకుంటున్నాను. కమ్ టు సంక్రాంతి లేదా ఈ సంక్రాంతి కాకుండా మళ్ళీ వచ్చే సంక్రాంతి డెఫినెట్గా ఉంటాను. కమ్ టు సంక్రాంతి లేదా. హలో హాయ్, ఏమన్నా క్వశ్చన్స్ అడిగితే నేను కూడా చెప్పడానికి బాగుంటుంది కదా. మీకు ఏమన్నా నార్మల్గా మీకు చూపించిన వాటిల్లో వీడియోస్లో ఏం చూపించమంటారు, అలాగే మామూలుగా ఏ వీడియోస్ చేయమంటారు? ట్వంటీ టూ మెంబర్స్ చాలా తక్కువ. చాలామంది వచ్చేవారు ఫస్ట్లో. అయితే నేనైతే ఒక తప్పు చేశాను, రెండు రోజులు వీడియో పెట్టడం మానేశాను. అప్పటి నుంచి అయితే తగ్గిపోయింది మొత్తం. Will you come? The video will be cut. Reconnected అయింది కదా. Have you had lunch? No, లేదండి, ఇంకా ఇప్పుడు చెయ్యాలి, వెళ్ళాలి, ఇంకా టైం ఉంది కదా.
తెలుగులో కామెంట్ చేస్తుంటే మీకు ఇంగ్లీష్లో ఎలా వస్తున్నాయి? అవి లాంగ్వేజ్ ఉంటుంది బ్రో, అందులో నార్మల్ చాలా ఉంటాయి కదా, అందులో కూడా వెళ్తాయి అనమాట అవి. ఎలా టైప్ చేస్తే అలాగే వస్తాయి మనకి. You had lunch? Yes. No no no. We are speaking from Nellore. Nellore, okay okay, తెలుగువే కదా. ఇంకా మా టామీ గడ్ అయితే వచ్చాడు కిచెన్ కాడికి. ఏ టామీ, టామీ హాయ్ చెప్పు టామీ. దా టామీ అందంగా గోకించుకుంటాడు మా టామీ గడ్ అయితే. చూడండి ఎలా పెడుతున్నా. బాగుందా? బాగుందా? ఇట్రా. <laughs> ఓకే వెళ్తావు ఇప్పుడు వేటకే. మా టామీ గడ్ అయితే ఇప్పుడు ఇక్కడ కాసేపు కూర్చుని వేటకైతే వెళ్తాడనమాట. ఎలకలను పట్టేస్తాడు మొత్తం అన్నట్లు, గార్డెన్లో ఉన్న ఎలకలను అన్నట్లు పట్టేస్తాడు. దా
गाड़ी लेके गया।
కమ్ लेके जाएगा
कौन लेके गया?
मालूम नहीं। ए टॉमी, दूसरा बिल्ली किधर है? दूसरा वाइट वाला। Looking so beautiful, speaking Telugu, Telugu boy. Are you okay? Okay okay. You looking very beautiful. Are you okay? Okay okay. Why why are you saying many times?
ఏ టామీ అజా జా ఏయ్. ఇదే కాదు, వేరే పిల్లి కూడా ఉంది. అది వైట్ కలర్ బిల్లి. హాయ్ వీరబాబు గారు, హాయ్ అండి, ఎలా ఉన్నారు? తెలుగు మాట్లాడండి. తెలుగులోనే కదా మాట్లాడుతున్నాం. Okay Tommy bye. తప్పుడు పద్ధతే. Hi, we are good, what about you? Nothing.
మొత్తం పదిహేను ఇంటి వచ్చింది అదే పదిహేను.
What do you do?
నేను రెండు తిన్నా మధ్యాహ్నం రెండు అరవై పర్లేదు చాలా బెటర్.
पंद्रह खोल बोल
ఈరోజు చాలామంది లైవ్లో అయితే రాలేదు.
वो बंद नहीं किया रहा अंदर वाला।
ఇప్పుడైతే చూపించడానికి ఏమీ లేదనమాట. రేపు అయితే బ్యాలెన్స్ అయితే వస్తుంది, మీకు యానిమల్స్ని అయితే చూపిస్తాను. రేపు మధ్యాహ్నం లైవ్ అయితే పెడతాను మళ్ళీని, అందరూ రండి, మర్చిపోకండి. ఇప్పుడైతే స్టాప్ చేసేస్తున్నాను, ఇప్పుడు చూపించడానికైనా ఏమీ లేవు కదా. అలాగే వైఫై కూడా లాగదనమాట ఎక్కువ దూరం, అందుకని మీకు రేపు మధ్యాహ్నం అయితే లైవ్ అయితే పెడతాను. కరెక్ట్గా కరెక్ట్గా లైవ్ వచ్చేసి మీకు వన్ థర్టీ కల్లా ఉంటుంది అనమాట. అప్పుడు పెడతాను, ప్రతిదీ చూపిస్తాను, జింకల్ని, జింక పిల్లల్ని మొత్తం అన్నట్లని. మీరైతే రేపైతే మిస్ కాకండి. అలాగే ఇవి ఇప్పుడు లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. Okay okay, bye bye, good night, see you, tata.